పారదర్శకంగా మేనిఫెస్టోలో పెట్టకుండానే ప్రజల అవసర నిమిత్తం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సందర్భంలో గ్రామీణ ప్రాంత ప్రజలు ఈ కంటి ఇబ్బందులు పడుతున్న సందర్భం వారు దృష్టికి వచ్చిన సందర్భంలో మొదటి విడతగా ఆగస్టు 15, 2019లో మొదటి విడత కంటి వెలుగు కార్యక్రమం ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. అదే స్ఫూర్తిగా తీసుకొని, ఎందుకంటే ఈ కంటి వెలుగు ప్రోగ్రాం పెట్టాలనే ఆలోచన కేసీఆర్ గారు ఎందుకు వచ్చిందంటే, నాకు తెలిసిన కాడికి ఒకరోజు వారు ఫామ్ హౌస్లో అగ్రికల్చరల్ లేబర్స్ తోటి ఇంటరాక్ట్ అవుతున్న సందర్భంలో ఆ లేబర్ని తో ముచ్చటిస్తున్న సందర్భంగా వారి బాగోగులు అడుగుతున్న సందర్భంలో అన్నీ బాగున్నాయా, ఏమి ఇబ్బందులు అవుతున్నాయి, ఎలా ఉండ్రు మీరు అందరని ముచ్చటించిన సందర్భంలో అందులో 50 సంవత్సరాలు పైబడ్డ ఆ మహిళా అగ్రికల్చరల్ లేబర్ సోదరిమణులు అన్నీ బాగున్నాయి కానీ కళ్ళు సరిగ్గా కనబడతలేవు, మా కుటుంబ సభ్యులు ఎవరు పట్టించుకుంటలేరు, కంటి డాక్టర్ దగ్గరికి తీసుకుపోయి మమ్మల్ని చూపిస్తలేరు అనే ఒక సూచన మేరకు అప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓట్ల కొరకు కానీ మేనిఫెస్టోలో పెట్టకున్నా కూడా కంటి వెలుగు ప్రోగ్రాం వారి కొరకు మొదలు పెట్టడం జరిగింది అధ్యక్ష. అలా మొదలుపెట్టిన మొదటి దశ కంటి వెలుగు ప్రోగ్రాం 1,54,000 మందికి కంటి పరీక్షలు నిర్వహించి మొదటి దశ కూడా చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది అధ్యక్ష. అదే రీతిగా రెండో దశ ఎప్పుడైతే హరీష్ రావు గారు ఆరోగ్య మంత్రిగా ఉన్నప్పుడు మొదటి దశలో కొన్ని సమస్యలు ఏర్పడ్డ సందర్భంగా అవి అధిగమించుకుంటూ 1500 మెంబర్స్ తోటి టీంలుగా విభజించి 100 రోజులు వర్కింగ్ డేస్ రెండో దశ చాలా పకడ్బందీగా ట్రైన్డ్ పర్సన్స్ తోటి, అంటే I specialist, technicians అందరితోటి కూడా ఈ రెండో దశ రెండో విడత కార్యక్రమాన్ని చేయడం జరిగింది అధ్యక్ష. ఆ రెండో విడతలో 1,61,00,000 మందికి కంటి పరీక్షలు చేసి వారికి మందులు కానీ అవసరమున్న ఆపరేషన్స్ కొరకు చేపట్టడం జరిగింది అధ్యక్ష. నేను మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరేది ఒకటే అధ్యక్ష, ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం గ్రామీణ ప్రాంత ప్రజలకు ఎలా ఉపయోగపడ్డదో ఒక సీనియర్ డాక్టర్గా సుమారు 40 ఏళ్ళు గ్రామీణ ప్రాంతంలో ప్రాక్టీస్ చేసిన డాక్టర్గా నేను నాకున్న ఆ గ్రామీణ ప్రాంత ప్రజల అనుబంధము, మరీ ముఖ్యంగా ఈ కంటి వెలుగు ప్రోగ్రామ్స్ రెండు దశల్లో ప్రారంభానికి నేను కూడా ఒక అతిథిగా పోయిన సందర్భంలో వాళ్ళు నన్ను గుర్తుపట్టి ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వడ్ల కొనుగోలు కేంద్రాలకు నేను అతిథిగా పోయినప్పుడు నన్ను అక్కడ ఒక డాక్టర్గా గుర్తించి తర్వాత గతంలో నేను ఈ క్యాంపులు ఇనాగ్రేషన్ చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని కంటి వెలుగు ప్రోగ్రాం మళ్ళీ ఎప్పుడు పెడతారు సార్ మీరు, మాకు ఇబ్బందికరంగా ఉన్నది, గతంలో మా కుటుంబ సభ్యులు ఎవరు పట్టించుకోకున్నా ప్రభుత్వం మా ఊళ్ళోనే కంటి వెలుగు ప్రోగ్రాం పెట్టి మాకు అద్దాలు ఇచ్చి మాకు అవసరం ఉన్న ఈ సమస్యలను తీర్చిండ్రు, మరి ఇప్పుడే అలాంటి ప్రోగ్రాం ఏమన్నా మళ్ళీ మాకు పెడతారా అని కూడా చాలా సందర్భాలలో నన్ను అడగడం జరిగింది అధ్యక్ష. అందుగురించి ఇది చాలా మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలకు 40-50 సంవత్సరాలు పైబడ్డ ప్రతి వ్యక్తికి కూడా ఇది అవసరం అధ్యక్ష. ఎందుకంటే 50 సంవత్సరాలు దాటిందంటే షార్ట్ సైట్ వస్తుంది, అది మనందరికీ తెలుసు. అలాగే ఈ మ్యాచ్యూర్ క్యాట్రాక్ట్స్ కూడా సుమారు 50-55 సంవత్సరాల్లో షురువు అవుతుంది. ఆ గ్రామీణ ప్రాంత ప్రజలకు దాని ప్రాముఖ్యత తెలియదు కాబట్టి వారు ఈ మ్యాచ్యూర్ క్యాట్రాక్ట్ అనేది ఆపరేషన్ ద్వారానే మనం నయం చేయగలుగుతాం కాబట్టి దీన్ని కుటుంబ సభ్యులు ఎవరు బాధ్యత తీసుకొని వారికి ఆ ట్రీట్మెంట్ ఇప్పించడం జరగడం లేదు అధ్యక్ష. నేను మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని, ఎందుకంటే అంటే అనకూడదు ఇక్కడ, కానీ మేనిఫెస్టోలో పెట్టి వాళ్ళు నడుపుతున్న ఉచిత బస్సు కంటే కూడా ఇది ప్రజలకు చాలా ఉపయోగం అని నేను భావిస్తున్నా అధ్యక్ష. వద్దని కాదు, దానికంటే ఇది ఉచిత బస్సు ఉన్నప్పటికీ కూడా దానికంటే ప్రజలకు ఇది ఉపయోగపడుతుంది అని నేను భావిస్తున్నా అధ్యక్ష.
ఓకే ఓకే,
కాబట్టి దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఇది మంచి కార్యక్రమము, ప్రభుత్వానికి కూడా ఆర్థిక భారం లేని స్కీమ్ అధ్యక్ష. ఎందుకంటే ఆల్రెడీ ట్రైన్డ్ పర్సనల్ ఉన్నారు, ఎక్విప్మెంట్ ఉన్నది, అన్నీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఎందుకంటే గత 2 దశలుగా ఇవి నెరవేర్చింది కాబట్టి రాబోయే రోజుల్లో ఎంత త్వరగా అయితే అంత త్వరగా మళ్ళొక్కసారి ఈ కంటి వెలుగు ప్రోగ్రాం మరీ ప్రారంభించి గ్రామీణ ప్రాంత ప్రజలకు సౌకర్యం కల్పించాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. ఎందుకంటే మరి పేరు కూడా మారుస్తారంటే వాళ్ళు ఇష్టం మార్చుకున్నా సరే, కానీ ఈ కార్యక్రమాన్ని
అది కూడా సజెషన్ నువ్వే చెప్పరాదే.
ముందు సూపో లేకపోతే దూరపు సూపో అని ఏదో ఒకటి పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నా అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు.